ఏడు బంతుల్లో ఏడు భారీ సిక్స్లు బాది తానే అసలైన Sixer King అని నిరూపించుకున్న team India player. Hello boss, R S లో నేను ఉన్నానంటూ సిక్సర్ల మోత మోగించిన మరో ఇండియన్ ప్లేయర్. అదేంటి, team india ఆస్ట్రేలియాలో ఉంది కదా, మ్యాచ్ కూడా ఆరో తారీఖున మొదలవుతుంది, మరి ఈ సిక్సర్ల కింగ్ ఎక్కడి నుండి వచ్చాడు అనుకుంటున్నారా బాస్? ఎక్కడి నుండి అంటే syed mushtaq ali trophy జరుగుతుందిగా, అక్కడి నుండి. అందులో team india కి చెందిన hardik pandya, sanju samson, suryakumar yadav, yuzvendra chahal, shivam dube, ఇషాన్ కిషన్లు ఆడుతున్నారు. ఆ ఆడడం కూడా మామూలుగా కాదు బాస్, ఈరాగా తీసేస్తున్నారు. అయితే ముంబై వర్సెస్ services మధ్య జరిగిన మ్యాచ్ లో shivam dube బ్యాట్ తో శివాలెత్తించేశాడు. బాలర్లకి చుక్కలు కనబడేలా, బంతి ఆకాశాన్ని తాకేలా సిక్సర్ల మోత మోగించేశాడు. కేవలం కేవలం ముప్పై ఏడు బంతుల్లోనే డెబ్బై ఒక్క పరుగులు సాధించాడు. అందులో ఏడు సిక్సర్లు బాది నయా Sixer King అని నిరూపించుకున్నాడు. ఇక suryakumar yadav కూడా చెలరేగి బ్యాటింగ్ చేశాడు. తను కూడా నలభై ఆరు బంతుల్లోనే నాలుగు భారీ సిక్స్లు, ఏడు ఫోర్ల సాయంతో డెబ్బై రన్స్ చేశాడు. ఇలా team india మెయిన్ ప్లేయర్స్ బీభత్సమైన బ్యాటింగ్ తో దుమ్ము దులిపేస్తున్నారు. మరి బాస్, మీకు సూర్య దూబేలలో ఎవరి సిక్సర్లు చూస్తే వావ్ అని అనిపిస్తుంది? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.